Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షుడుగా ఏకగ్రీవంగా ప్రముఖ ఆర్యవైశ్య నేత అమర యాదగిరి గుప్తాను ఎన్నుకోవడం జరిగిందని సోమవారం కావలి పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ప్రకటించారు. ఈ సందర్భంగా సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అమరకు సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, సంఘం సభ్యులు శాలువా కప్పి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
వార్తా నాగేశ్వరరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. కావలి ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. అదేవిధంగా కన్యకా పరమేశ్వర గుడి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అదేవిధంగా గత 25-30 సంవత్సరాల నుంచి కూడా ఆయన సీనియర్ పాత్రికేయులుగా ఉన్నారు. ఆయన మన కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉండడం మనం అదృష్టంగా భావిస్తాము. అదేవిధంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటా ఉన్నాం. అదే ప్లేస్ని భర్తీ చేయడానికి కావలి ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎవరిని నిర్ణయించాలనుకున్నప్పుడు నేను మన వాళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు రాజకీయాల్లో కానివ్వండి, సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మిక పరంగా కానివ్వండి, యాదగిరి గారు అయితే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. యాదగిరి గారిని అడగడం జరిగింది. యాదగిరి గారు దాన్ని ఒప్పుకోవడం నిజంగా ఆర్యవైశ్య సంఘానికి యాదగిరి గారు గౌరవ అధ్యక్షులుగా ఒప్పుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆల్రెడీ కావలి ఆర్యవైశ్య సంఘం రాష్ట్రంలోనే చాలా ఆదర్శంగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు దానికి తోడు యాదగిరి గారు తోడవడం ఇంకా కూడా చాలా బాగా పనిచేసేదానికి అవకాశంగా భావిస్తూ ఉన్నాం మేము. యాదగిరి గారు అందరినీ కలుపుకొని పోవడంలో అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్కరితోటి ఆయన మమేకం అవుతూ పనిచేస్తారు. సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా కొంత సమయం ఆర్యవైశ్య సంఘానికి కూడా కేటాయించాలని నేను కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నేను కోరుతా ఉన్నాను.
ఈ రోజున మన సోదరులు, సేవా తత్పరుడు, మంచివాడు, మనవాడు, మనందరి వాడు, ఆర్యవైశ్య సంఘం కావలి అధ్యక్షులు, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన తటవర్తి రమేష్ మరియు వారి కమిటీ, వాళ్ళ టీం మొత్తం 80 మంది టీం సభ్యులు ఉన్నారు. మొత్తం ట్రెజరర్ కానీ, అలాగే సెక్రటరీ ఓరగంటి రామకృష్ణ కానీ, కంచెల కళ్యాణ్ చక్రవర్తి, ప్రోగ్రామ్ కన్వీనర్స్ మన సునీల్ కానీ, మంచిరెడ్డి మురళి కానీ, కమిటీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ప్రోగ్రాం గురించి అయితే నాకు తెలియదు, రమేష్ నాతో మొన్నసారి కూడా చెప్పున్నాడు. అందరం కలిసి మనమంతా ఒక యూనిటీగా ఉండి ఏదైనా సరే ఇప్పటికీ కావలి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా చాలా మంది చేస్తున్నారు. గతంలో చేసిన దానికి ప్రస్తుతం రమేష్ వచ్చిన తర్వాత ఎంత చేశాడనే దానికి మనకే కాదు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఏది ఆశించకుండా నిస్వార్థంగా తన సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఏదైనా సరే ఏ కార్యక్రమమైనా సరే ఈ రోజున నన్ను గౌరవాధ్యక్షుడిగా నియమించినందుకు మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయంగా ఒక 25-30 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాము. ఎప్పుడైనా సరే సేవ అంటే ముందుంటాం. దాంట్లో మీ అందరి సహకారం, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఒక పేదవాడు సాయం చేయాలంటే ఖచ్చితంగా మేము ఎంత ఇమ్మంటామని చెప్పి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పేర్లు ఈ సమయంలో ఎందుకు చెప్పడం కంటే కూడా చెప్తున్నాను. ఎవరైనా ఒక బాగలేకపోయినా కానీ, ఎవరికైనా ఒక హాస్పిటాలిటీ కానీ, తదుపరి ఎవరికైనా చదువుల నిమిత్తం కానీ, ఏదో పేదవాళ్ళ దగ్గర వివాహం జరిగినా కానీ, ఇట్లా ఒకటని కాదు, మంచి విషయం మన దృష్టికి వస్తే మనం మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ ఉన్నాం. మనం ఏంటంటే చేస్తున్నాం కానీ ఎక్కువ మందికి తెలియలేకుండా పోతా ఉంది. ఏదైనా సరే ఇకనైనా కూడా మనం అందరం ఒక యూనిటీగా ఎవరైనా చెప్పినా మన కమిటీలో వాళ్ళు కానీ, మన వాళ్ళు కానీ, పెద్దలు కానీ, చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కూడా అది మంచిగా తీసుకొని సహాయ సహకారాలు అందించే దాంట్లో మన వంతు మా పాత్ర మనం పోషించాలా, మనం అందరం పూర్తిగా సహకరించాలా, సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. చెప్తా ఉంటే చాలాసేపు ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. తర్వాత వేరే ఒక ప్రతిపాదన కూడా మిత్రుడు రమేష్ కూడా చేస్తానన్నాడు. దానికి కూడా పేరు పేరున మొన్న ఎవరి దాకా వద్దు, మన గ్రంథి అన్నాశెట్టి గారి ఉదాహరణ తీసుకుందాం. ఆయన చనిపోయిన తర్వాత ఒక స్పోర్టివ్గా తీసుకొని దహన సంస్కారాల దగ్గర నుంచి మళ్ళా ఆయన స్టాచ్యూ పట్టణ నడిబొడ్డున పెట్టారంటే మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన పూర్తి నిధులు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో రమేష్ యొక్క కృషి చాలా ఉంది. అందువల్ల ఏదైనా కూడా చేయాలా సాధించాలనుకుంటే మనం ఖచ్చితంగా చేసే క్యాపబిలిటీ మన అందరిలో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏ పనున్నా కూడా నా వంతు నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.